నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నాము అని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఇంకా ఏం చేయగలుగుతాను నేను అనేసి నేను కూడా ఎన్నో ప్రతి ఒక్కరికి ఎన్నో కలలు ఉంటాయి. ఆ కలలు నిజం చేసుకోవడానికి ప్రతి ఒక్కరము ప్రయత్నిస్తూ ఉంటాము. అలాగే నేను గత ఐదు సంవత్సరాలుగా నేను సొసైటీకి ఏమి ఇవ్వగలుగుతాను, ప్రతి వ్యక్తి ఆర్థిక స్వతంత్రం కావాలి అంటే ఈ రోజు బయట అన్ని కూడా ఎక్స్పెన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంటి నుంచే మొదలు పెట్టి ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేసి జీరో ఇన్వెస్ట్మెంట్ నుంచి స్కేలింగ్ లెవెల్ వరకు ఎలా వెళ్ళాలి, నా వంతుగా నేను ఇంకా ఏం చేయగలుగుతాను వీడియోస్ కాకుండా అని ఆలోచించినప్పుడు నాకు వచ్చింది, నేను ఎన్నో వేలు పెట్టి లక్షలు పెట్టి నేర్చుకున్నటువంటి కోర్సులన్నిటినీ కూడా మన వాళ్ళకు అందించాలి అన్న ఆలోచనతో వీడియోస్ చూస్తాం, మర్చిపోతూ ఉంటాం. కానీ నిజానికి ఒక బుక్ రాస్తే ఆ బుక్ అనేది జీవితాంతము వాళ్ళ దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఎక్కడో ఒక చోట ఏదో ఒక స్టేజ్ లో స్ట్రక్ అయిపోయి నిలబడిపోతూ ఉంటాం. ఆ స్ట్రక్ అయిన సమయానికి ఈ బుక్ వాళ్ళకు ఉపయోగపడాలి, లేదు మేము ఏమీ చేయలేకపోతున్నాము అనుకున్న వాళ్ళకు కూడా ఉపయోగపడాలి అని ఒక కలతో నేను మొదలు పెట్టానండి. నేటి లక్ష్యం అనే బుక్ రాయడము గత ఐదు సంవత్సరాలుగా స్టెప్ బై స్టెప్ నేను రాసుకుంటూ వచ్చాను. ఇప్పుడు నా కల నిజమైంది. ప్రతి ఒక్కరికి కలలుంటాయి, ప్రతి కలకి ఒక గుర్తింపు అవసరం, ప్రతి ఒక్కరి కృషికి ఒక ఆమోద ముద్ర అవసరం. ఈ రోజు నేను మీకు ఆ శుభవార్త చెప్పబోతున్నాను. నేను రాసినటువంటి నేటి లక్ష్యం పుస్తకానికి ఆమోద ముద్ర లభించింది. చాలా హ్యాపీగా ఉందండి. ఆ ఆమోద ముద్ర భారత ప్రభుత్వం రాజా రామ్మోహన్ రాయ్ నేషనల్ ఏజెన్సీ నుంచి ISBN ఆమోదం వచ్చిందండి. ఇది కేవలం ఒక నెంబర్ కాదు, ఇది ఒక గౌరవం. ISBN అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ బుక్ నెంబర్. ప్రపంచంలో ప్రతి పుస్తకానికి ఇది ఒక ప్రత్యేక గుర్తింపు. ఒక పుస్తకానికి ఇచ్చే అంతర్జాతీయ ఐడి ఇది. ఎక్కడ ఉన్నా, ఏ లైబ్రరీలోనైనా, ఏ బుక్ స్టోర్లోనైనా ISBN వలన Neti Naari Lakshyam బుక్ ప్రపంచ పాఠకుల చేతిలోకి చేరుతుంది. అందుకే నాకు చాలా హ్యాపీగా ఉందండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. మన దేశంలో ISBN ని జారీ చేసే సంస్థ రాజా రామ్మోహన్ రాయ్ నేషనల్ ఏజెన్సీ. ఇది కేంద్ర ప్రభుత్వానికి చెందిన ప్రతిష్టాత్మక సంస్థ. అక్కడి నుండి వచ్చిన ISBN అప్రూవల్ అంటే మన పుస్తకం ఇప్పుడు అధికారికంగా ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిందన్నమాట. మన అందరికీ ఎంతో ఉపయోగపడే, ఆర్థికంగా ఎదుగుదలకు తోడ్పడే బుక్కుకు ఈ గౌరవం దక్కడం నేను మొదటిసారి రాసినటువంటి బుక్కుకి నాకు చాలా సంతోషంగా ఉందండి. నేటి లక్ష్యం పుస్తకం కేవలం అందులో అక్షరాల మాత్రమే కాదండి, ఆ పుస్తకం ఒక యాత్ర, ఎంతో మందికి కలల స్వప్నం. ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి ఆదాయం సంపాదించాలి ఎంతో కొంత అనే వాళ్ళకి ఒక కలల దీపం. ఇప్పుడు ISBN అప్రూవల్ వచ్చేసింది. అంతర్జాతీయ స్థాయిలో మార్కెటింగ్ చేయబోతున్నాం. ఈ ISBN నెంబర్ ఒక సాధారణ ఆమోద ముద్ర కాదండి, ఇది ఒక ప్రతిష్టాత్మక ఘట్టమని చెప్తా నేను. ఇది మన కలల పుస్తకం కాబట్టి ఈ పుస్తకాన్ని ప్రపంచానికి పరిచయం చేసే తాళం చెవిగా భావిస్తున్నాను నేను ISBN నెంబర్ రావడం. నేటి లక్ష్యం ఇకపై ఒక పుస్తకం మాత్రమే కాదు, ఇది లక్షలాది మంది మహిళలకు, యువతకు, ఎన్నో కలలు కంటున్న వారికి ప్రేరణగా మారబోతుంది, ప్రేరణగా నిలుస్తుంది. నేటి లక్ష్యం ఇప్పటి నుండి గ్లోబల్ స్థాయిలో అందరికీ అందుబాటులో ఉంటుంది. నా కల ప్రతి ఇంట్లో, ప్రతి మహిళ మనసులో, ప్రతి ఒక్కరు కలలు కంటున్న విజనరీలో ఈ పుస్తకం ఒక మైలురాయిగా మారబోతుందని నమ్ముతున్నాను. ఈ పుస్తకం ద్వారా లక్షలాది మంది వ్యక్తులు వాళ్ళల్లో ఉన్నటువంటి సామర్థ్యాన్ని కనుగొనాలి, తమ శక్తిని వెలికి తీయాలి, తమ లక్ష్యాన్ని చేరుకోవాలి. నేటి లక్ష్యం ఇప్పుడు ISBN ఆమోదంతో మరింత గౌరవం, మరింత ప్రతిష్టత పొందింది. ఇది కేవలం నా గర్వం కాదు, ఇది మన అందరి విజయానికి మార్గం కావాలని కోరుకుంటున్నాను. మనం అందరం కలిసి రాయాల్సిన కొత్త అధ్యాయం అండి ఇది. నేటి లక్ష్యం, ఇది మన లక్ష్యం. మనం అందరము కూడా ముందుకు వెళ్ళడానికి ISBN నెంబర్ వచ్చేసింది. బుక్స్ ప్రింటింగ్ జరుగుతున్నాయి. మీ ముందుకు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో అందుబాటులోకి రాబోతున్నాయి. మీరందరూ కూడా ఈ బుక్స్ ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉపయోగపడాలని ఆశిస్తూ, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే అందరూ కూడా ఈ బుక్ కోసం వెయిట్ చేస్తుంటారని నేను నమ్ముతున్నాను. ఈ బుక్ మీరు పర్చేస్ చేసి బుక్ చదివి ఖచ్చితంగా మీకోసం మీరు ఉపయోగించుకుంటూ సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.